నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా మండల కేంద్రమైన జి కొండూరులో గణేష్ నిమగ్న కార్యక్రమాలు రసాభాసాగా మారాయి. పోలీసులు ఆంక్షలు, గ్రామస్తుల నిరసన బైఠాయింపులు, స్థానిక నేతల సమన్వయ సమర్థింపులతో కాసేపు ఉద్రిక్తత. జై జై దేవినేని, డౌన్ డౌన్ కేపీ అంటూ నినాదాలు. యువకులు డీజే చప్పుళ్లకై హోరు. ఊరు మొత్తం మేల్కొంది. తర్జన భర్జన సముదాయింపుల సంకుల సమరంలో పోలీసులు పట్టు సడలింపుతో యువకుల ఆనందానికి ఆకాశమే అద్దుగా మారింది. డీజే సౌండ్లతో, చంద్రబాబు మాటల ముక్కలతో, తెలుగుదేశం పార్టీ పాటల డిచాక్ డిచాకులతో డీజే సౌండ్ అనుమతికి ప్రయత్నించిన స్థానిక నాయకులను ఎత్తుకుని యువత పరవశించింది. ఇది రాత్రి జరిగిన తంతు. ఆ తర్వాత కార్యక్రమం సజావుగానే కొనసాగింది. అయితే ఇది పార్టీ కార్యక్రమమా, విఘ్నేశ్వరుని నిమగ్న కార్యక్రమమా అర్థం కాక గణపతి కాసేపు కళ్ళర్పకుండా చూస్తూ ఉండిపోయాడు. డీజే బాక్సుల దగ్గర పార్టీ పాటలకు డాన్సులు వేస్తున్న అజ్ఞానులను చూస్తూ, ఇది మట్టి బొమ్మ అనుకుని వీళ్ళు రాజకీయ పార్టీలకు ఇచ్చిన విలువ కూడా నాకు ఇవ్వటం లేదు కదా అని రెండు కన్నీటి బొట్లు రాల్చి అంతర్ధానమయ్యారు ఏకదంతుడు. గణేష్ నవరాత్రుల సందర్భంగా విగ్రహాన్ని నెలకొల్పి శాస్త్రోక్తంగా వేదమంత్రాల ఘోషల నడుమ మహిమాన్వితుడిగా మారిన మట్టి విగ్రహం భక్తి శ్రద్ధలతో తీసుకువెళ్లి నిమగ్నం చేయవలసినటువంటి భగవంతునిని డీజే సౌండ్లతో, అశీల పాటలతో ఇప్పటికే దారి తప్పుతున్న వ్యవస్థలకు పార్టీలకు సంబంధించిన పాటలు కూడా పెట్టుకుంటూ మరింత దౌర్భాగ్య స్థితికి పోతున్న నేటి మానవ వ్యవస్థని ఏమనాలో ఎవరికీ అర్థం కాని దౌర్భాగ్య పరిస్థితి. ఎటు పోతున్నామో అర్థం కాని వైనం. దీనిని అప్డేట్ అనాలా, అతః పాతాళానికి తొక్కబడుతున్నామని అనాలా, అర్థం కాని నైజం. అది ఆ సర్వేశ్వరునికే తెలియాలి.
హత్తుకుంటే నీ అత్తరు తీస్తా.
మా బొమ్మకే జరుగుతుందంట. ఇదివరకు ఏ బొమ్మకి లేకపోతే మేమేమి రికార్డింగ్ డాన్స్ ఏం పెట్టలేదు కదా. మేము పాటలో వెళ్ళిపోతున్నాం. మేము రికార్డింగ్ డాన్స్ ఏం పెట్టలేదు. మీరు వద్దన్నారు, మీరు
నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలని తెచ్చుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము.
తేజం నువ్వయ్యా, మా తెల్లవారే పొద్దు నువ్వై పుట్టినావయ్యా, మా మంచి చెడ్డల్లోన జత పెట్టినావయ్యా, జన్మ బంధువంటూ నీకు జై కొట్టినామయ్యా. జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా.
ఎల్లినట్టి మనిషి తలచకురా ఏ చెడ్డగతం, ఏ చెడ్డగతం, ఏ చెడ్డ.
నారాజుగా కులమా అన్నయ్య, నసీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, ఏ మన రోజు మనకుంది మన్నయ్య. నారాజుగా ముద్దుల.
అన్నయ్య, అరే మన రోజు మనకుంది మన్నయ్యో. కన్నలు మాదన్నలు కానీష మంత్రులుగా ఉన్ననాడే రామదాసు రాముని గుడి కట్టెనుగా. కులీ కుతుబ్ షాహి ప్రేమ ప్రేయసికి చిహ్నంగా భాగమతి పేర భాగ్య నగరము నిర్మించెనుగా. నవాబులు నిర్మించిన నగరములంటూ, నవాబులు నిర్మించిన నగరములంటూ, కులమతాల గొడవలు మనకెందుకురన్నా, ఇంకెందుకురన్నా? హై నారాజుగా కులమా అన్నయ్య, నసీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, మన రోజు మనకుంది అన్నయ్య. సోదరుడా మొన్న
దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం, పుణ్యభూమి నా దేశం నమో.